బాపట్ల జిల్లా చీరాల పట్టణ one town circle inspector Subbarao video సందేశం ద్వారా ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఇటీవల పెరిగిన సైబర్ మోసాలపై జాగ్రత్తలు పాటించాలన్నారు. ఇతరులు తెలియని ఫోన్ కాల్స్ అలాగే వాట్సాప్ వీడియో కాల్స్ ద్వారా బెదిరింపులు, మోసాలు జరుగుతున్నాయని తెలిపిన ఆయన అపరిచితుల ఫోన్ కాల్స్ కు భయపడకుండా, వారి మాటల మాయలో పడకుండా అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు.
చీరాల వన్ టౌన్ పోలీస్ వారికి తెలియజే తెలియజేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే అలాంటి ఫేక్ కాల్ ఏదైనా వచ్చిందంటే ఇమ్మీడియట్గా one nine three zero call చేసి ఇన్ఫామ్ చేసినట్లయితే ఆ మొబైల్ నెంబర్స్ స్పామ్ కాల్గా నోట్ చేస్తారు. ఎవరు కూడా ఇట్లా అన్నోన్ పర్సన్స్కి రెస్పాండ్ అవద్దని చెప్పనేసి కోరుకుంటున్నాం. అలాగే ఎవరైనా మిమ్మల్ని వీడియో కాల్ చేసి మీరు మా పరిధిలో ఉన్నారు, మేము మిమ్మల్ని అంతా గమనిస్తున్నాము అని చెప్పనేసి మిమ్మల్ని ఎవరైనా బెదిరిస్తే దానికి ఎవరు కూడా భయపడద్దు. ఇంకా చెప్పాలి అంటే ఈ మీ మొబైల్స్లో ఈ థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా మీ ఇన్ఫర్మేషన్స్ కలెక్ట్ చేసుకొని మీ దగ్గర ఎవరైనా బ్యాంక్లో అమౌంట్ బల్క్గా ఉందని చెప్పనేసి తెలిస్తే వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు. అలాగే మీ పిల్లలు కానీ మీ పెద్దవాళ్ళు కానీ పలానా చోటు ఉన్నారు మాకు తెలుసు అని చెప్పనేసి కూడా బెదిరిస్తున్నారు. ఈ డిజిటల్ అరెస్ట్ అనేది త్రూ కెమెరా ద్వారా అనేది జరగదు. కాబట్టి ఎవరు కూడా ఇట్లాంటి వాటికి బెదిరిపోవద్దు. ఇట్లాంటి సిచ్యువేషన్ మీకు ఎదురైతే ఇమ్మీడియట్గా పోలీసు వాళ్ళకి తెలియపరచాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మా నుంచి ఇంకొకటి పబ్లిక్ని కోరేది ఏంటి అని అంటే, ఎవరైనా ఎక్కడైనా వ్యవస్థీకృత నేరాలు చేస్తున్నారంటే వాటికి మీరు రెస్పాండ్ అవుతుందని కోరుతున్నాము. రీసెంట్గా చీరాల్లో కూడా ఒక పాత రోజుల్లో హిమ్ సంస్థలాగా ఒకటి పెట్టి అమౌంట్స్ కట్టించుకోవడం జరుగుతుంది. అట్లాంటి దాన్ని మేము ఐడెంటిఫై చేసి ఇట్లాంటివి ఎంకరేజ్ చేయొద్దని చెప్పని చెప్పడం జరిగింది. పబ్లిక్ కూడా కోరేది ఏంటంటే, ఎవరైనా మీరు అమౌంట్ కడితే కట్టిన దానికంటే మీకు ఎక్కువ అమౌంట్ వస్తుందని చెప్పని తెలియజేస్తున్నారు అంటే అది ఖచ్చితంగా ఏదో ఒక రోజు మిమ్మల్ని మోసం చేసేదే ఉంటుంది. కాబట్టి దయచేసి అటువంటి వైపు వాటి వైపు మీరు దృష్టి పెట్టొద్దని, ఇంట్రెస్ట్ చూపించొద్దని, ఇట్లాంటివి ఎక్కడైనా మీ దృష్టికి వస్తే మాకు తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం. మాకు చీరాల వన్ టౌన్ పోలీస్ వారికి తెలియజే తెలియజేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే అలాంటి ఫేక్ కాల్ ఏదైనా వచ్చిందంటే ఇమ్మీడియట్గా one nine three zero call చేసి ఇన్ఫామ్ చేసినట్లయితే ఆ మొబైల్ నెంబర్స్ స్పామ్ కాల్గా నోట్ చేస్తారు. ఎవరు కూడా ఇట్లా అన్నోన్ పర్సన్స్కి రెస్పాండ్.